భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన మీ బలమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవా. దేవా, ఈ నూతన సంవత్సరంలో మొదటి మాసంలో మీ కృపలో జ్ఞాపకం చేసుకున్నారు. మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని జ్యోతిబా పూలే నగర్ జిల్లాలోని నాయన 3 మండలాలు 1132 గ్రామాల్లో ఉన్న ప్రజల రక్షణార్థమే నీ పాదాలు చెంతకొస్తూ ఉన్నాను ప్రభా. నాయనా, ప్రజలను రక్షించండి, కాపాడండి ప్రభా. ప్రజలు నశించిపోవడం నీ చిత్తము కాదని మరొకసారి నీ పాదాలు చెంతకొస్తున్నాం తండ్రి. నాయన, అక్కడ నాయన సేవ ఇంకా విస్తరించడానికి సహాయం చేయండి. యేసయ్యని ఎరగని ప్రతి బిడ్డని నువ్వు దర్శించి నీవే నిజ రక్షకుడు అని ఒప్పుకునేలాగా నీ కృప అనుగ్రహించమని ప్రార్థన చేసుకుంటున్నాను దేవా. నా ప్రాంతాన్ని పాలిస్తున్న నాయకులను, అధికారులను మీ కృపలో జ్ఞాపకం చేసుకో తండ్రి. మంచి జ్ఞానము, తెలివి, వివేచనను దయచేయండి. ప్రజలు సుఖముగా సౌఖ్యముగా ఉండులాగా నాయన మంచి పాలన అందించుటకు నీవే తెలివి దయచేయండి ప్రభా. నీ కృప తోడుగా ఉంచమని ప్రార్థన చేసుకుంటున్నాను. మీరే అధికారులతో మాట్లాడమని బ్రతిమలాడుతున్నాను దేవా. ఏకీభవిస్తున్న ఈ ప్రార్థనలో నాయన ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా నాయన ఎక్కువగా ప్రార్థించేవారుగా ఉంచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ దయగల మీ ప్రేమగల హస్తము చాపి పరిచర్యను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకే నిండు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఇంతవరకు కాచి కాపాడి మీ కృపలో భద్రపరిచి నడిపించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నన్ను నేను తగ్గించుకుంటూ మిమ్మల్ని హెచ్చిస్తూ యేసయ్య నామములో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.